ఆర్యవైశ్యులకు అన్ని విధాలా అండగా ఉండటమే కాకుండా బడేటి కుటుంబంలో వారికి సముచిత స్థానం ఎల్లప్పుడూ ఉంటుందని ఏలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి పేర్కొన్నారు. అలాగే తమకు అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు అయిన బ్రహ్మయ్య భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ఆర్యవైశ్యులకు అండగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు. ఏలూరు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు చలువాది బ్రహ్మయ్య జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానికంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బడేటితో పాటు అభిమానులు, సంఘ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషుల సమక్షంలో సతీమణితో కలిసి బ్రహ్మయ్య పుట్టినరోజు కేక్ను కట్ చేశారు. పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని బ్రహ్మయ్యకు పుష్పగుచ్చాలను అందజేసి దుస్సాలువలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏలూరు అర్బన్ జిల్లా గౌరవ అధ్యక్షులు చెక్క రాజారావు, నున్న శ్రీనివాసరావు, దేసు నరసింహారావు, మద్దుల సత్యకుమార్, కనుగొళ్ల రాజేష్, దమ్మాల సుబ్బారావు, నంగులూరి సత్యనారాయణ, పైడేటి రఘు, గోడవల్లి శ్రీనివాస్, తవ్వ అరుణకుమారి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అలాగే కార్యక్రమాన్ని మద్దుల పవన్ పర్యవేక్షించారు.
మరి ఆర్య వైశ్యులకు అందరు వారు మరి ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి ఎవరి దగ్గరికైనా వెళ్ళి తీసుకెళ్ళి మాట్లాడతాం. అలాగే అర్బన్ జిల్లా మరి అధ్యక్షుడిగా కూడా చేసిన మన బ్రహ్మయ్య గారి 58 నుండి 59వ ఏళ్ళలోకి వచ్చారని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. 59 వచ్చినప్పటికీ 29 లాగా ఉన్నారన్నారు. ఇందాక ఒక ఆయన ఎవరో చెప్తున్నారు, గోడల దూకే వయసు పోయి మామూలు దూకే కుటుంబ సభ్యుల్లాగా ఆర్య వైశ్యులందరూ ఎప్పుడు చేసుకుంటారు ఈ కార్యక్రమం. నేను కూడా అనేక కార్యక్రమాలు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో కూడా మీ కార్యక్రమాలుగా ఎక్కువ పాల్గొనేవాడిగా నేను కూడా మీలో కుటుంబ సభ్యుడిగానే ఎప్పుడు భావిస్తాను. తప్పనిసరిగా అందరూ కూడా ఐకమత్యంతో ఇప్పుడు కొన్ని ఏదైతే కొంతమంది దూరం జరుగుతూ మీలో మీకు వేరే విధమైన వస్తున్నాయో ఆ పొరపచ్చలు పోయి 2024 సంవత్సరం దాటి 2025లో వచ్చేసరికి అందరూ ఐకమత్యంగా ఒక తాటి మీద ఉండాలని మీ కుల సంఘం.
స్నేహితులకు అందరికీ కూడా నమస్కారాలు. నేను ఇక్కడికి వచ్చి రెండే సబ్జెక్టులు, ఒకటి బ్రహ్మయ్య గారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలన్నది మా అందరి కోరిక, ఇక్కడ ఉన్న వారి అందరి కోరిక. That is the first జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు బ్రహ్మయ్య గారి పుట్టినరోజుకి ఆ అమ్మవారు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చంటన్నయ్య గారు ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
బ్రహ్మయ్య గారి అభిమానులు, అట్లా బ్రహ్మయ్య గారి స్నేహితులు, శ్రేయోభిలాషులు, చంటి గారు అభిమానులు. అంటే ఇక పార్టీ గురించి కాదు మాట్లాడటం. చంటి గారు కూడా అంటే పార్టీలో రాకముందు వన్ టౌన్లో వ్యాపారస్తులందరితో కూడాను ఆయన కలిసి తిరగడం ఉంది గతంలో కూడా. అందరూ చంటి గారు వచ్చారని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు, చంటి గారిని పిలిచారేంటి, ఇది పార్టీ మీటింగ్ అని అంటున్నారు. పార్టీ మీటింగ్ కాదండి.
మనం నాయకుడి దగ్గరికి వెళ్తాం, కానీ మనకు కష్టం వస్తే మన దగ్గరికి వచ్చే కుటుంబం బడేటి కుటుంబం అండి. ఎందుకంటే మనకు కష్టం వచ్చినప్పుడు బడేటి బుజ్జి గారు మార్కెట్లోకి వచ్చి, షాప్లోకి వచ్చి మన షాప్లో కూర్చుని ప్రాబ్లం సాల్వ్ చేసి వెళ్ళారండి. అలాంటి కుటుంబాన్ని మనం గుండెల్లో పెట్టుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది.
నా స్నేహితులకి, మా బావగారులకి, నా పిల్లలకి, నా పిల్లల ఫ్రెండ్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. మీరందరూ వచ్చి, నేను చాలా సంవత్సరాల తర్వాత వచ్చి ఇది చేసుకున్న 4 ఏళ్ళ క్రితం చంటన్న ఇంటి దగ్గరకు వచ్చి కేక్ కట్ చేయించాడు. బుజ్జన్న చంటన్న కూడా వచ్చాడు, అప్పుడు వచ్చాడు. అలాగే చాలా తర్వాత మీ అందరి సమక్షంలో కేక్ కట్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు చంటన్నకి తెలియజేస్తాను.